Sankranti సంబరాల్లో భాగంగా జనసేన Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి garikapati venkat ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నారు. జనవరి 6 నుండి 8వ తేదీ వరకు 4 రోజుల పాటు దర్శిపట్నం అద్దంకి రోడ్లో నిర్వహించే ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బంపర్ ప్రైజ్గా మహీంద్రా 475 ట్రాక్టర్ను ప్రకటించారు. 4 విభాగాల్లో మొత్తం 9 బహుమతులు ఇవ్వనున్నారు. 4 రోజుల పాటు క్రీడాకారులకు ఈ పోటీలు కనువిందు చేయనున్నాయి.
Like, share, subscribe, and get notification.